పిల్లల్ని చదివించడంలో పిల్లలు చదువుకునేటప్పుడు పొందేటటువంటి ఇబ్బందులు, వాళ్ళు మానసికంగా కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నప్పుడు తీర్చుకోవాలని వాళ్ళు పడేటటువంటి తపన నాకు తెలుసు. నా నుండి మీరు ఏదైనా దిశానిర్దేశాన్ని పొందగలిగితే, ఒకవేళ మీ మనస్సుల్లో ఏదైనా సంస్కారమును గురించిన విషయాలలో అనుమానాలు నివృత్తి చేసుకోవలసినటువంటి అవసరాన్ని తీర్చుకోగలిగితే అది నేను ఒక పెద్ద అవకాశంగా భావన చేస్తాను. మీకు సంబంధించినటువంటి శాస్త్రీయమైన పరిజ్ఞానం అంటే మీరు ఓ ఇంజనీరింగ్ చదువుతుంటే ఆ ఇంజనీరింగ్ సబ్జెక్టు, మీరు ఏదో డిగ్రీ చదువుతుంటే ఆ డిగ్రీకి సంబంధించిన సబ్జెక్టు మీకు బోధ చేయడానికి బాగా అందులో నిష్ణాతులైనటువంటి వారు, సునిశ్చితమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి అధ్యాపకులు మీకున్నారు. కాబట్టి ఆ విషయం చెప్పడానికి నేను సమర్థుడను కాను, ఆ విషయాన్ని స్పృశించాలని నేను అనుకోవడము లేదు. కానీ నా అంత నేనే ప్రసంగం చేస్తే ఒకవేళ మీరు కోరుకున్నవి నేను స్పృశించగలుగుతానో స్పృశించలేకపోతానో అని అనుమానంతో విద్యార్థిని విద్యార్థులకు ఏ విషయాల మీద నా దగ్గర తెలుసుకోవాలని కుతూహలం ఉందో దాన్ని ఏ అరమరిక లేకుండా, ఏ బెంగ పెట్టుకోకుండా, మనసులో అనుమానం లేకుండా వాళ్ళని ఆ ప్రశ్నలు వ్రాసి ఇమ్మనండి. ఒకవేళ ఆ ప్రశ్నలకి నేను జవాబు చెప్పగలిగితే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది, నాకు ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పానన్న ఆనందం కలుగుతుంది అని చెప్పాను. నేను ప్రతిపాదన చేసేటప్పుడు మధ్యలో నేనే మీకు అవకాశం ఇస్తాను. ఆ విషయంలో ఏదైనా నా దగ్గర తెలుసుకోవాలి అనిపిస్తే మీరు ఏం మొహమాట పడక్కర్లేదు. ఒకవేళ మీరు నన్ను ఏదైనా అడగకూడని విషయం అడిగినా కూడా, పొరపాటుగా అడిగినా కూడా నేనేమి అనుకోను. ఒకవేళ అది కుదరని విషయం అయితే ఆ విషయం పెద్దగా మనం చర్చించవలసినది కాదు అని చెప్తాను. ఒక విషయాన్ని స్పృశించవలసి ఉంటుంది. ఆర్ద్రత అని సంస్కృతంలో ఒక మాట ఉంది. ఆర్ద్రత అంటే బీయింగ్ వెట్ అని, తడిచి ఉండుట, చల్లగా ఉండుట. ఆ తడితనం తగిలి ఉంటే ఆర్ద్రత ఉన్నది అంటారు. ఆ ఆర్ద్రత అన్నది లేనితనం, ఆ పొడారిపోయినటువంటి తనం జీవితంలో ఎవరినీ నమ్మనటువంటి స్థితికి, జీవితంలో వృద్ధిలోకి రావడానికి అన్ని తలుపులు మూసేసుకునేటటువంటి విధానానికి పరాకాష్ఠ. అందుకే మనసు పొడారిపోకూడదు, ఎప్పుడూ తడిగా ఉండాలి. ఆ తడిగా ఉండుట, ఆర్ద్రత అన్న మాటకు అర్థం ఏంటంటే, గోడకి గుల్లబారుతనం అంటారు. అంటే కొంచెం మెత్తతనం గోడలో ఉందనుకోండి, మేకు కొడితే దిగుతుంది.
అది పాషాణం అనుకోండి, ఓ ఇనప స్తంభానికి తీసుకెళ్ళి నేను మేకు కొట్టే ప్రయత్నం చేశాననుకోండి, ఆ మేకు దిగదు, మేకు వంగిపోతుంది. అసలు మనిషి ప్రయత్నపూర్వకంగా జీవితంలో పొందవలసినది ఏది అంటే మనసు యందు ఆర్ద్రతని పెంపొందించుకోవాలి. ఆర్ద్రత అన్న మాటలోకి మూడు విషయాలు వస్తాయి. అది విద్యార్థిగా సంస్కారవంతుడగుట అన్న మాటకి పెద్దలు అర్థంగా చెప్తారు. ఆ మూడింటిలో మొదటిది ఏది అంటే వినయము. అందుకే గురువు శిష్యుడు అంటారు. గురువు శిష్యుడు అంటే గురువుగారు అంటే పాఠం చెప్పేవాడు, శిష్యుడు అంటే వినేవాడు అని అర్థం కాదు. వినేవాడు చెప్పేవాడు అయితే శ్రోత వక్త అంటారు. శ్రోత వక్త అనుబంధం కాదు గురు శిష్యులది. గురువుకి అసలు మొదటి పేరు వినీతుడు, శిష్యుని యొక్క పేరు వినీయుడు. గురువు వినయం నేర్చుకుని ఉంటాడు. గురువు దగ్గర ఉండేటటువంటి మొదటి లక్షణం ఏది అంటే వినయం. అందుకే ఎప్పుడూ ఎవరిని తలుచుకుని కళ్ళు చెమ్మగిల్లుతాయంటే గురువుగారికి ఆయన గురువుగారిని తలుచుకుని కళ్ళు చెమరుస్తాయి. మా గురువుగారు ఎంత కష్టపడి శాస్త్రం చదువుకున్నారో అంత కష్టపడి నేర్చుకున్న వ్యక్తి అంత కష్టపడి నాకు నేర్పారు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఈ మధ్య కాకినాడలో వెంకటేశ్వర వైభవోత్సవాలని ఉత్సవం చేస్తున్నాను. విశాఖపట్నం నుంచి నన్ను చూడ్డానికి డాక్టర్ గారు వచ్చారు. ఒక 5 నిమిషాలు మాట్లాడతానంటున్నారు అన్నారు. సరే, ఒక 5 నిమిషాలు టైం ఇచ్చి చెప్పండి ఏమిటి అన్నాను. ఆయన లబ్ధప్రతిష్ఠుడైనటువంటి డాక్టర్. ఆయన పేరేదో నేను విస్మృతి పొందాను కానీ ఆయన 1,70,000 పోలియో ఆపరేషన్లు చేశారట. 1,70,000. ఇక్కడ ఉన్న డాక్టర్స్కి బహుశా ఆయన పేరు తెలిసి ఉంటుంది. ఆయన ఒక్క రూపాయి దాని మీద ప్రతిఫలాన్ని పొందలేదు. నేను అన్నాను, 1,70,000 పోలియో ఆపరేషన్లు ఫ్రీగా ఎందుకు చేశారు అని అడిగాను. అంటే ఏదో కారణం ఉండాలిగా, ఏమీ లేకుండా ఉత్తినే చేశానండి అని ఎందుకంటారు, ఎందుకు చేశారని అడిగాను. ఆయన అన్నారు, విశాఖపట్నంలో లబ్ధప్రతిష్ఠుడైనటువంటి ఎముకల వైద్యుడు ఒక ఆయన ఉండేవారండి. ఆయన పేరు కూడా చాలా విచిత్రంగా ఉంటుంది, ఏదో హయగ్రీవుడు లాగా వ్యాఘ్రీశ్వరుడు. ఆ డాక్టర్ గారి పేరు వ్యాఘ్రీశ్వరుడు. ఆ వ్యాఘ్రీశ్వరుడు అన్న డాక్టర్ గారు ఎముకల వైద్యంలో మహాదిట్టట. ఆయన పోలియో ఆపరేషన్స్ చేయడంలో ఆయన పరమ నిష్ణాతుట్ట. ఆ వ్యాఘ్రీశ్వరుడు అన్న డాక్టర్ గారు నాకు పోలియో ఆపరేషన్స్ చేయడం నేర్పారండి. నేర్పుతున్నప్పుడు మా గురువు గారు మొట్టమొదటి పేషెంట్కి ఆపరేషన్ చేయడం నేర్పేటప్పుడు నా చేతిలో చెయ్యి వేయించుకున్నారు. ఒరే, ఒక వ్యక్తికి పోలియో వస్తే కాలు తోటకూర కాడలా వేలాడిపోతే, చెయ్యి తోటకూర కాడలా వేలాడిపోతే వాడు జీవిత పర్యంతం ఎంత బాధపడతాడో గుర్తుపెట్టుకో.
నువ్వు భగవంతుడి అనుగ్రహం చేత శస్త్రచికిత్స చేసి అతని యొక్క కాలు చెయ్యి మామూలుగా కదిలేటట్టు చెయ్యగలిగినటువంటి ప్రజ్ఞ పొందుతున్నావు. అది గురువుగా నా నుండి పుచ్చుకుంటున్నావు. శిష్యుడిగా నువ్వు నాకు ఒక మూల్యం ఇస్తానని, గురుకట్నం ఇస్తానని ప్రమాణం చేస్తే నిన్ను గొప్ప నిష్ణాతుణ్ణి చేస్తానన్నారు. గురువుగారు ఏం కావాలని అడిగట. ఎన్నడూ పోలియో ఆపరేషన్ చేస్తే నయా పైసా పుచ్చుకోకు అని చెప్పారండి అని నా దగ్గరికి వచ్చిన డాక్టర్ గారికి దగ్గర దగ్గరగా 80 ఏళ్ళు, వాళ్ళ భార్య గారు యూనివర్సిటీలో ప్రొఫెసర్, ఆంధ్ర యూనివర్సిటీ అనుకుంటాను అని చెప్పి ఆయన కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నారు. నీళ్లు పెట్టుకుని, మహానుభావుడండి, మా గురువు వ్యాఘ్రీశ్వరుడు నాకు నేర్పిన విద్య, ఆయన పెట్టిన భిక్ష, 1,70,000 ఆపరేషన్లు ఇప్పటికి ప్రపంచవ్యాప్తంగా చేశానండి అన్నారు. ఆయన నా కోసం వచ్చి ఒక గంట సేపు సామాన్య వ్యక్తిలా ఎదురు చూసి నన్ను కలిసి మాట్లాడి వెళ్ళిపోయారు. నేను వారిని శాలువా కప్పి సత్కరిద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు ఉన్న కార్యక్రమాల ఒత్తిడిలో నేను అది చెయ్యలేకపోయాను. నేను మీతో ఈ మాట ఎందుకు మనవి చేస్తున్నాను అంటే, గురువుగారిని తలుచుకునేటప్పటికీ శిష్యుడి యొక్క కళ్ళు చెమర్చాలి. ఆయన పెట్టిన భిక్ష మహానుభావుడు మా గురువు నాకు నేర్పారు. ఆ గురువు వాళ్ళ గురువు గారి దగ్గర నేర్చుకున్నారు వినయం. ఇది మనకి పరమేశ్వరుడిచ్చిన అపూర్వమైనటువంటి విద్య. దీనితో కొన్ని లక్షల మంది సంతోషించాలి తప్ప, మీరు నిజంగా చెప్పండి, 1,70,000 మంది వ్యక్తులు ఆ డాక్టర్ గారి పేరు తలుచుకు సంతోషిస్తుంటే, అతను తన భార్యకి బిడ్డలకి ఆ డాక్టర్ గురించి చెప్తుంటే ఇంకా అంతకన్నా పుణ్యకార్యం ఇంకోటి ఉంటుందా లోకంలో? ఇంకా అంతకన్నా కీర్తి పొందడానికి మార్గం ఇంకోటి ఉంటుందా? కానీ ఆయన నేను అడిగినప్పుడు ఇవన్నీ నీ చేశానని గర్వంగా చెప్పలేదు. వ్యాఘ్రీశ్వరుడు అన్న డాక్టర్ గారి పేరు చెప్పి కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకున్నారు. గురువు అంటే వినీతుడు, ఆయన వినయము కలిగినవాడు. శిష్యుడు గురువు గారి దగ్గర వినయం నేర్చుకోవాలి. అసలు ఆ వినయం అనేటటువంటిది మొట్టమొదట రాకుండా చదువు అనేటటువంటిది అహంకారానికి ఒక్కదానికే పనికొస్తే అంతకన్నా అర్ధరహితమైనటువంటి విద్య లోకంలో ఇంకొకటి లేదు. జ్ఞాన కలునిలోని శారదయువోలే అంటారు పోతన గారు. పరమ ప్రమాదకరమైన వ్యక్తి ప్రపంచంలో ఎవడు అంటే అహంకారగ్రస్తుడైనటువంటి చదువుకున్నవాడు. పల్లెపట్టుల్లో ఏమీ చదువుకోని పరమ అమాయకులుంటారు. వాళ్ళు సాధారణంగా ఎప్పుడూ ఎవరినీ పేరు పెట్టి పిలవరు. మీరు ఎప్పుడైనా పల్లెపట్టుకు వెళ్ళండి, వాళ్ళు ఎవరినైనా పిలవవలసి వస్తే నాయనగారు అని పిలుస్తారు, అమ్మగారు అని పిలుస్తారు, దొడ్డమ్మగారు అని పిలుస్తారు, బావా అంటారు తప్ప పేరు పెట్టి పిలవరు వాళ్ళు. అసలు వాళ్ళంతా బంధుత్వంతో అంత ప్రేమతో పిలుచుకుంటారు.
చాలా అమాయకుడై ఏమీ చదువుకోనటువంటి వ్యక్తి నేరం చేస్తే బహుశా ఓ దొంగతనం చేస్తాడు, ఏ జేబులోదో కొట్టేస్తాడు. బాగా చదువుకున్నటువంటి నిష్ణాతుడు దొంగతనం చేయడం మొదలుపెట్టాడు అనుకోండి, వాడు సాఫ్ట్వేర్లో నైపుణ్యం అంతా పొంది దొంగతనం చేయడం మొదలు పెడితే వాడిని పట్టుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. మనిషిలో తెలివితేటలనేటటువంటివి సంస్కారానికి పనికి రావాలి, విద్య సంస్కారానికి పనికి రావాలి తప్ప విద్య అనేటటువంటిది కేవలంగా అడ్డు పెట్టుకుని తను ఎలా బ్రతకాలనుకుంటున్నాడో అలా భోగవంతమైన జీవితం గడపడానికి అది ఆలంబనం కాకూడదు. అందుకే విద్యా విధానం అంతటి గురించి రామాయణంలో ఒక్కటే శ్లోకం చెప్పారు. అది మహర్షి యొక్క గొప్పతనం. 2 గంటలు మాట్లాడండి అని చెప్పకుండా 2 నిమిషాలు మాట్లాడండి అంటే 2 నిమిషాలలో 2 గంటల సారాంశం మాట్లాడాలి అంటే చాలా పట్టుతరమైన శక్తి ఉంటే తప్ప అలా మాట్లాడడం కుదరదు. ఒకే శ్లోకంలో చెప్పారు మహర్షి. గురువుగారు పాఠం ఎలా చెప్పాలో చెప్పారు, శిష్యుడు పాఠం ఎలా నేర్చుకోవాలో చెప్పారు. ఇక గురువుకి శిష్యులకి కొత్తగా సూచన అక్కర్లేదు, ఆ ఒక్క శ్లోకం జ్ఞాపకం పెట్టుకుంటే చాలు. నేను కళాశాలలకు వెళ్ళినప్పుడు చూస్తుంటా, ఎక్కడైనా ఈ శ్లోకం కనపడుతుందా గోడల మీదని. మరి నా అదృష్టమో దురదృష్టమో ఇప్పటి వరకు ఆ శ్లోకం గోడ మీద వ్రాసినటువంటి కళాశాలని నేను ఇప్పటి వరకు. రామాయణంలో మహర్షి సర్వే వేద విధ శూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అంతే, ఆ ఒక్క శ్లోకమే చెప్పారు. వశిష్ఠుడు రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని కూర్చోపెట్టుకుని విద్య నేర్పాడు. విద్య నేర్పడం అంటే కేవలం పాఠం ఒక్కటి చెప్పి వెళ్ళిపోలేదు వశిష్ఠుడు. సర్వే వేద విధ, విధ అంటే తెలుసుకోవడం, వేదములన్నీ నేర్పాడు, విద్యలన్నీ నేర్పాడు. శూరాహ పండితుల్ని చేశాడు. శూరుడు అంటే యుద్ధం చేసేవాడు అని కాదు, శూరుడు అంటే పండితుడు అని కూడా అర్థం. మంచి పండితుణ్ణి చేశాడు. పండితుడు అంటే పద్యాలు వచ్చినవాడు అని కాదు, పండాహ జ్ఞానము కలిగిన వాణ్ణి చేశాడు. సర్వే వేద విధ శూరాహ సర్వే లోకహితే రతాహ. ఈ చదువుకున్న చదువంతా దేనికి పనికి రావాలో పాఠం చెప్పేటప్పుడు చెప్తూ ఉండేవాడు. అది చెప్పాడు అని తెలియదు, కానీ పాఠం చెప్పేటప్పుడు పాఠం ఒక్కటే చెప్పలేదు. ఇప్పుడు పాఠం చెప్తూ దాని వలన తన శిష్యుడు పొందినటువంటి శక్తి లోకము యొక్క హితము కొరకు ఎలా పనికి రావాలో లోకక్షేమానికి చెప్తూ ఉండేవాడు వశిష్ఠుడు. అందుకే అంత గొప్ప విద్యలు పొందినా కూడా లోకమునకు కంటకప్రాయంగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు తమ విద్యని ఉపయోగించలేదు. నిగ్రహం ఎక్కడి నుంచి వచ్చింది అంటే గురువుగారు పాఠం చెప్పినప్పుడు ఈ విద్యని లోకక్షేమానికి తప్ప నీ స్వార్థానికి ఉపయోగించుకోకుండా ఉండాలని చెప్పినటువంటి మాట వలన వచ్చింది. వ్యాఘ్రేశ్వరుడు గారు పోలియో ఆపరేషన్లు ఒకటే నేర్పి చేతిలో చెయ్యి వేయించుకుని ఉండి ఉండకపోతే ఆ డాక్టర్ గారు కోట్లకు పడగలెత్తినవాడు అయ్యి ఉండేవాడేమో. కానీ ఇవాళ నేను ఇంత జ్ఞాపకం పెట్టుకుని పిల్లల దగ్గర సభలో స్మరించవలసిన వ్యక్తి మాత్రం అయ్యుండేవాడు కాడు. లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః, వాళ్ళకి జ్ఞానమంతటినీ ఇచ్చాడు. ఎలా ఇస్తారు జ్ఞానం ఇవ్వడం అంటే? అందుకే ఎప్పుడూ జ్ఞాపకం ఉండవలసినవి కొన్ని ఉంటాయి. అవి పుస్తకంలో నేను చదువుకున్నాను అనుకోండి, పుస్తకం ఇంటి దగ్గర ఉంది, నేను ఎక్కడో ఉన్నాను, ఇప్పుడు నేను ఎలా ప్రవర్తించాలి అన్న అనుమానం వచ్చిందనుకోండి, పుస్తకం ఇంట్లో ఉంది, నేను వెళ్ళి ఇంట్లో పుస్తకం తీసి ఆ పుట తీసి అందులో ఉన్న శ్లోకం చదువుకుని దాని ప్రకారం వచ్చి ప్రవర్తించడానికి అవకాశం ఉండదు. ఉదాహరణకి నాకు బ్రహ్మాండమైన కోపం వచ్చేసింది. కోపం వచ్చిందంటాను. కోపం వచ్చిందంటే ఎక్కడి నుంచి వస్తుంది? రావడానికి వేరే దానికి ఏమైనా చిరునామా ఉంటుంది ఏమిటి? లోపల నుంచే పైకొస్తుంది కోపం. అవకాశం చూసి కోపం పైకొచ్చిందా మనుష్యుడు రాక్షసుడైపోతాడు. కోపాన్ని ఎలా వదిలిపెట్టాలో రామాయణం చెప్పింది. యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే అంది. మనుష్యుడు అని ఎప్పుడు అనిపించుకుంటాడంటే తనకొచ్చిన కోపాన్ని తాను పరిశీలించుకుని పాము తన శరీరానికి పట్టిన కుబుసాన్ని తానే వదిలిపెట్టేసినట్టు. గరుకు పదార్థం మీద దొల్లి కుబుసాన్ని వదిలేస్తుంది పాము. అలా తన కోపాన్ని తాను వదిలిపెట్టేయాలి. కోపం ఎందుకు పనికి రావాలి అంటే వ్యవస్థని చక్కబెట్టడానికి పనికి రావాలి. ఏదో మీ అందరు అల్లరి చేస్తున్నారు అనుకోండి, టేబుల్ మీద గట్టిగా కొట్టి సైలెన్స్ సైలెన్స్ అంటారు మాస్టర్, కోపంగా కళ్ళిలా పెట్టి. అంటే ఆయన నిజంగా కోపానికి వశుడైపోలేదు, కోపాన్ని నటిస్తారు. ఓ అధ్యాపకుడు ఆగ్రహం చెందుతున్నాడని పిల్లలు నిశ్శబ్దంగా కూర్చుంటారు, అంతే. అంతేగాని ఇంకా గంట సేపు ఆయన ఊగిపోయాడు అనుకోండి, పాఠం ఏం చెప్తారు? అక్కడికి దాన్ని వదిలిపెట్టేయాలంతే. యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే. వ్యవస్థని దిద్దడానికి కోపం తెచ్చుకున్నావు, అయిపోయిందంతే, దానివల్ల ప్రయోజనం, వదిలిపెట్టేయాలి అక్కడతో. ఇంకా అదే మనసులో పెట్టు కూర్చోకూడదు. అలా ఏ విషయం ఎప్పుడు జ్ఞాపకం ఉండాలో అది జ్ఞాపకం ఉండాలి అంటే రచన ఛందోబద్ధం కావాలి. ఛందస్సులో రచన చేశారనుకోండి, ధారణ తేలిక, జ్ఞాపకం పెట్టుకోవడం తేలిక. అందుకే మీరు పూర్వవాంగ్మయాన్ని పరిశీలిస్తే మీరు గుర్తుపెట్టుకోవలసినంత అవసరం లేనివైతే వచనంలో రాస్తారు. ఒక అరణ్యాన్ని వర్ణిస్తున్నారనుకోండి, అరణ్యం ఎలా ఉందో వర్ణిస్తే ఓసారి సరదాగా చదివితే చాలు, అది గుర్తుపెట్టుకోక్కర్లేదు అరణ్యం ఎలా ఉంటుందో. అందుకని వచనంలో రాస్తారు. మీరు జీవితంలో గుర్తుపెట్టుకోవలసిన విషయాలు పద్య రూపంలో రాస్తారు. పద్యం ఛందోబద్ధమై ఉంటుంది. పద్యానికి ఉన్న లక్షణం ఏమిటంటే, మీరు దృష్టిని కేంద్రీకరించి బాగా పద్యాన్ని చదువుకున్నారనుకోండి, అది పట్టుకుంటుంది నోటిని, పోదిక.
అది మనసులో ముద్ర పడిపోతుంది. ఏదో అజ్ఞానినా మయా దోషాన్ శేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి అని అనుష్టుప్లో ఏదో శ్లోకం చెప్పాను అనుకోండి, శ్లోకం పట్టుకుంటుంది నోటిని. నేను వెంకటేశ్వర దర్శనానికి వెళ్ళినప్పుడు ఏం చెప్పాలి, ఇంటి దగ్గర ఉండిపోయిందే పుస్తకం అని తడుముకోక్కర్లేదు. ఛందస్సులో ఉన్నది జ్ఞాపకం ఉంటుంది, జ్ఞాపకం ఉన్నది ఆ సందర్భమునందు పైకొస్తుంది. ఏ సమయమునందు పైకి రావాలో ఆ సమయమునందు అది పైకి రాలేదనుకోండి, మనిషి రాక్షసుడైపోతాడు. నేను చెప్పిన విషయం మీరు బాగా పట్టుకునే ప్రయత్నం చేయండి. జీవితం 365 రోజులు బ్రతికున్నంత కాలము ఒక్కలా ఉండదు ఎప్పుడు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన మీ జీవితాన్ని రెండు వైపులలో ఎటువైపైనా తిప్పచ్చు. సమున్నత స్థానానికైనా తీసుకెళ్ళిపోవచ్చు, పాతాళానికైనా దించేయచ్చు. మీరు ఎలా అన్వయం చేసుకుంటారు అన్నదాన్ని బట్టి మీ జీవితంలో అభివృద్ధి చెందడమా పాతాళానికి జారిపోవడమా అన్నది ఉంటుంది. అప్పుడు కావాలి ఈ ఆర్ద్రత అన్నది, అప్పుడు కావాలి ఈ జ్ఞానం అన్నది. అందుకే సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః లోపల గుర్తుండేటట్టుగా చెప్పాడు. ఇవాళ చదువుకుని రేపు మర్చిపోవడం కాదు, అది గుర్తుండిపోతుంది మనసులో. అలా చెప్పాడు పాఠాన్ని. సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. గుణము అంటే ఆ సందర్భమునందు అది జ్ఞాపకానికి వచ్చి ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించేటట్టుగా, మనిషి తప్పటడుగు పడకుండా ఉండేటట్టు పాఠం చెప్పాడు. ఈ మాట మీరు చిన్నపిల్లలు కాబట్టి నేను చెప్పిన వాటిని మీరు చాలా గంభీరంగా ఉండడంలో అది పట్టుకున్నారు అని నేను అనుకోవట్లేదు. నేను అన్న మాట మీకు కొంచెం జటిలంగా ఉంది, ఏమిటో మీరు అన్నారు కానీ మాకు అంత స్పష్టంగా అర్థం కాలేదని. అమ్మా అంత బాగా అర్థమైందని చెప్పిన మాట అర్థం కాలేదు మీకు. నేను మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను, మీరు పట్టుకుంటారు. మహాభారతంలో సైంధవుడు అని ఒక వ్యక్తి, ఆయన ఒక రోజున అరణ్యంలో వెళ్ళిపోతున్నాడు. ఆయనతో పాటు కోటికాస్యుడు అని ఆయనకు స్నేహితుడు ఉన్నాడు. ఇద్దరూ కలిసి వెళ్ళిపోతున్నారు. ద్రౌపదీదేవి ఆయనకి చెల్లెలవుతుంది. ద్రౌపదీదేవి మహాసౌందర్యవతి. ఆవిడ ఆ సమయంలో ఏదో పువ్వులు కోసుకుంటోంది. ఈ సైంధవుడు చూశాడు. పాండవులు లేరు ఆశ్రమంలో, వేటకెళ్ళారు. పాండవులు లేరు కనుక, ఒక్కతే ఉంది కనుక కబురు చేశాడు, సైంధవుడు అక్కడ ఉన్నాడు, వస్తానంటున్నాడు అని. ద్రౌపదీదేవి తప్పకుండా రమ్మనండి అంది. ఎందుకు రమ్మంది ఆవిడ? అన్నగారు అవుతాడు వరసకి. అన్నగారైనటువంటి వ్యక్తిని చెల్లెలు పరమ ప్రేమతో పిలుస్తుంది. అన్నా చెల్లెళ్ళ అనుబంధం అపురూపమైన అనుబంధం. అన్నయ్య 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 అని ఒకటికి నాలుగు మాటలు అంటే చాలు, మనస్సు ఎంత కరిగిపోతుందో ఇప్పుడు మీకు తెలియదు, కలిసి ఉన్నారు కాబట్టి.
మీరు ఇంకొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయి అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు విడిపోతే, ఎవరి సంసారాలకి వాళ్ళు వెళ్ళిపోతే, ఏడాదికో రెండేళ్లకో ఒక్కసారి కలుసుకున్నప్పుడు అన్నయ్య దగ్గరికి వెళ్ళి చెల్లి ఒక్కటికి నాలుగు మాటలు అన్నయ్య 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 అంటే అసలు మనసు కరిగిపోతుంది ఆ అన్నయ్య అన్న పిలుపుకి. అలాగే అక్క అక్క అని పిలవడంలో, చెల్లె చెల్లి అని పిలవడంలో ఎంత మాధుర్యం ఉంటుందో, అన్నా అన్న పిలుపుకి అంత గౌరవం ఉంటుంది. ఆ మర్యాదతో పిలిచింది ద్రౌపదీదేవి సైంధవుణ్ణి. కానీ దుర్మార్గపు బుద్ధి లోపల పెట్టుకుని వచ్చాడు. మహాభారత కాలానికి ఆధునిక కాలానికి తేడా ఏమీ ఉండదు. మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక తప్పు మాట ఒకటి లోకంలో ప్రచారంలో ఉంది, మారుతున్న కాలము అని. మారుతున్న కాలము అన్న మాట లేదు, ఎవడో సృష్టించాడు. కాలం ఎలా మారుతుంది? సూర్యోదయం మారిందా? సూర్యాస్తమయం మారిందా? త్రేతాయుగంలో సూర్యుడు పశ్చిమ దిక్కున ఉదయించాడా? తూర్పు దిక్కున ఉదయించాడా? అలాగే ఉదయిస్తున్నాడు, అలాగే వెడుతున్నాడు, అలాగే అస్తమిస్తున్నాడు. మారింది ఎవరైనా ఉంటే మనం. రాముడు తెల్లవారకట్ట స్నానం చేశాడు, మానేసింది మనం. కాలం మారింది నీ చేయనంటావే? కాలం ఎందుకు మారింది? మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ముందొచ్చి సాయంకాలం ముందొచ్చి ఉదయం వేళ సాయంకాలం వేళ వచ్చిందా? భూమి తిరగడంలో తేడా వచ్చిందా? ఋతువులు రావడంలో తేడా వచ్చిందా? కాలంలో తేడా ఎక్కడొచ్చింది? కాలంలో తేడా ఏం రాలేదు, నీలో తేడా వచ్చి నువ్వు వాళ్ళలా బతకడం మానేసి కాలం మీద నెపం పెడుతున్నావు. కాలమునందు కాదు మార్పు, మన యందు మార్పు. దిద్దుకోవడం మనకొస్తే మనము రాముళ్ళ బ్రతకగలం. కాబట్టి ఆ లోపలకొచ్చినటువంటి సైంధవుని యందు దుష్టబుద్ధి ఉంది. ఇది ఒకనాటి రుగ్మత కాదు, మనుష్యుల యొక్క మనసులకు సంబంధించిన రుగ్మత. ఎవడికి వాడు సరిగా ఉండడం నేర్చుకోవాలి తప్ప ఒక కాలమునందు మంచివాళ్ళున్నారు, ఒక కాలమునందు చెడ్డవాళ్ళున్నారు అన్న సిద్ధాంతం ఎప్పుడూ ఉండదు. చెడు బుద్ధి ఉన్నవాడు ఏ కాలంలో ఉన్నా పాడై.